కాశీఖండం 11వ అధ్యాయం. విశ్వానరుడు 5వ సంవత్సరంలో ఉపనయము, ఉపకర్మ యథావిధిగా నిర్వర్తించినాడు. 3 ఏండ్లలో చతుర్వేదాలు సమస్త విద్య సాక్షాత్తు సాక్షిభూతుగా గురువు నుండి అభ్యసించాడు. విశ్వానరుని యొక్క కుమారుడు గృహపతి 9 సంవత్సరముల బాలునిగా దివ్యమూర్తిగా ఉన్న సందర్భములో దేవతలకు ఋషి అయినటువంటి దేవ ఋషి నారదుడు విశ్వానరుని ఆశ్రమానికి వచ్చి వారిచే పూజలు అందుకుని ఈ విధంగా పలికెను. విశ్వానరుడు పితృవాక్య పరిపాలకుడు అయిన మీ పుత్రుడు గృహపతి గొప్ప యోగ్యుడని, మున్లోకాల యందు పుత్రుని వలె తల్లిదండ్రులకు అధిక గౌరవం మర్యాద లభించునని, తండ్రి కంటే నవమాసములు పెంచి పోషించిన తల్లికి కొంచెం అధికంగా గౌరవం వచ్చునని, సన్యసించిన కుమారుడు ఆ తండ్రికి వందనం చేయకూడదు, కానీ సన్యసించిన సన్యాసి కూడా తల్లికి నమస్కారం చేయాలని, తల్లిదండ్రులను సంతోషపెట్టడమే పుత్రుల యొక్క గొప్ప తపస్సు, వ్రతము, గొప్ప ధర్మము అని గృహపతిని తన ఒడిలోకి తీసుకుని చక్కటి మాటలు నారదుడు విశ్వానరునితో పలికెను.